అధికారుల కళ్లుగప్పి ఓ వ్యక్తి విమానాశ్రయంలోని రన్వేపైకి దూసుకెళ్లాడు. అక్కడున్న విమానం ఇంజిన్లో చిక్కుకుని మృతి చెందాడు. ఈ ఘటన ఇటలీలోని మిలన్ బెర్గామో విమానాశ్రయంలో మంగళవారం జరిగింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం సుమారు 35 ఏళ్ల వయసున్న ఓ యువకుడు ఎయిర్పోర్ట్ పరిసరాల్లోకి అనుమానాస్పదంగా ప్రవేశించాడు. తన వాహనాన్ని ఎయిర్పోర్ట్ బయటే ఉంచేసి భద్రతా సిబ్బంది కళ్లుగప్పి విమానం పార్కింగ్ జోన్కు వెళ్లే అత్యవసర ద్వారాన్ని బలవంతంగా తెరుచుకుని రన్వే వైపు పరుగుతీశాడు. అక్కడే ఉన్న ఎయిర్బస్ A319 సమీపంలోకి వెళ్లేసరికి ఇంజిన్ వేగానికి అందులో కూరుకుపోయి ప్రాణాలు కోల్పోయాడు. అప్రమత్తమైన విమానాశ్రయ సిబ్బంది హుటాహుటిన అక్కడకు చేరుకుని ఇంజిన్ను ఆపేసి మృతదేహాన్ని బయటకు తీశారు. ఈ ఘటనతో కొన్ని గంటల పాటు విమానాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. అయితే ఆత్మహత్య చేసుకునేందుకే అతను ఇలా చేశాడా, వేరే కారణాలేమైనా ఉన్నాయా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నట్లు విమానాశ్రయ అధికారులు తెలిపారు.